పెద్దాపురం మున్సిపాలిటీలోని చంద్రబాబు నాయుడు శతాబ్ది పార్కును ఎమ్మెల్యే చినరాజప్ప సందర్శించారు. 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శతాబ్ది పార్కును కనుమరుగు చేసి ప్రజల సందర్శనకు వీలు లేకుండా చేశారని విమర్శించారు. శతాబ్ది పార్కుకు పూర్వ వైభవం తీసుకొస్తానని ఎమ్మెల్యే చినరాజప్ప హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్గా ఉన్నారు. అనేక కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మంచి కార్యక్రమాలు చేపట్టడం. అందులో ముఖ్యంగా ఈ శతాబ్ది పార్క్, చంద్రబాబు నాయుడు గారి పేరు మీద శతాబ్ది పార్క్ 100 సంవత్సరాలు అనేది మున్సిపాలిటీ సందర్భంగా ఈ పార్క్ని తయారు చేసి ప్రజలకు అందించి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అందించడం జరిగింది. ఇది 2016లో జరిగినది. 3 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా మరి ఇక్కడికి రోజు నేను శనివారం ఆదివారం ఒక 10,000 మంది తక్కువ కాకుండా ఇక్కడికి వచ్చి జనం అందరూ ఎంజాయ్ చేసేవారు. మొత్తం అంతా ఓ ట్రైను, అలాగే అనేక చిల్డ్రన్కి సంబంధించిన ఐటమ్స్, అనేక ఐటమ్స్ పెట్టాం. బ్రహ్మాండంగా జరిగింది అంతా కూడా. మరి గవర్నమెంట్ పోయిన వెంటనే మరి 2019 తర్వాత మరి ఈ పార్క్ తాళం వేశారు వైసీపీ వారు. దురదృష్టకరం, ఎందుకంటే ఒక మంచి ప్రాజెక్టు ఆ రోజు ముందు చూపుతోటి ఆలోచనతోటి నేను రాజుగారు ఇద్దరు ఆలోచించి గుడాకు అప్పచెప్పాము. ఎందుకంటే ఈ మెయింటెనెన్స్ వీళ్ళు చేస్తారో లేదో, గుడ అయితే చేస్తుంది, దానికి ఆదాయం ఉంటుందని చెప్పి ఆలోచనతో గుడాకు అప్పచెప్పడం జరిగింది. మరి గుడా వాళ్ళు కూడా 2 నెలలు 3 నెలలు గవర్నమెంట్ పోయిన తర్వాత మెయింటైన్ చేసి వదిలేశారు. ఎందుకంటే మున్సిపాలిటీ మాకు అప్పచెప్పని చెప్పినాను, దాని మీద వదిలిపెట్టేయడం జరిగింది. వదిలిపెట్టేయడం గుడ కానీ మున్సిపాలిటీ కానీ ఈ 5 సంవత్సరాలు కూడా పట్టించుకున్న సందర్భంలో ఇప్పుడు లోనికి వచ్చే పార్క్ వచ్చే పాములతో తిరిగే పరిస్థితి అలా ఈ పార్కులో కనపడ్డది. దాని గురించి ఇవాళ మొత్తం టోటల్ అంతా కూడా ఇప్పటికే కొంత బాగు చేయడం జరిగింది. ఇంకా పూర్తిగా చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మళ్ళా పూర్వ వైభవంతో పార్క్ ఓపెన్ అవ్వాలి. ప్రజలందరూ కూడా ఎప్పుడైతే ఎలా అయితే శనివారం ఆదివారం 10,000 మంది ఎలా వచ్చారో అదే రావాలి. అలాగే మరిడమ్మ జాతర కూడా జూలై 4 నుంచి స్టార్ట్ అవుతుంది కనుక మరి దానికి కూడా అందుబాటులోకి వచ్చేలాగా మరి దీన్ని తీసుకొచ్చే విధంగా మేము కార్యక్రమం తీసుకుంటాం.